శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ కూడా విషయం చెప్పేది ఏంటి అని అంటే, ఇప్పుడు నడుస్తున్నటువంటి మన భారతదేశంలో పాకిస్తాన్కి మనకు కొన్ని విధాలుగా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఆ యుద్ధంలో నుంచి మన భారతదేశం కూడా గెలవడానికి కోసము నేడున మన ఆలయంలో రాజశ్యామల సహిత శ్రీ నాగామృతలింగేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మీ అందరికీ కూడా తెలిసిందే, ప్రతిరోజు భారతదేశంలో ఉండేటువంటి సైనికులు మరియు నిత్యంగా మనకు కడుపు నిండా నింపేటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారికి ఉచితంగా నా ఆలయంలో నేను వారు ఉన్నా లేకపోయినా వాళ్ళ పేర్ల మీద అన్ని విధాలైనటువంటి పూజా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటున్నాను. ఈసారి మన భారతదేశంలో ఉండే సైనికులందరూ కూడా గెలవడానికి కోసము చిన్న సంకల్పం చెప్తాను, దయచేసి అది అందరూ కూడా చెప్పండి. అలా మీరు ఏ ఆలయానికి వెళ్ళినా ఈ సంకల్పం చెప్పి సైనికుల మీద మీరు అర్చనలు కానివ్వండి, అభిషేకాలు కానీ అలాంటివి ఏమన్నా చేయించిన మన భారతదేశం యొక్క గొప్పదనాన్ని మనం చూపించి ఆ భగవంతుడి వల్ల మనల్ని రక్షింపజేయమని అందరినీ విన్నపించుకుంటున్నాను. అందరూ కూడా అనండి, ఇది మన దేశం కోసము. శ్రీ పరమేశ్వర మృద్ధిస్య
శ్రీ పరమేశ్వర
మృద్ధిస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే సకల శత్రూన నివారణార్థం మమ దేశ భౌ భౌగోళిక
మృద్యస్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్మిన్ రాష్ట్రే అస్మిన్ దేశే సకల శత్రూణ నివారణార్థం మమ దేశ భౌగోళిక పరదేశ
పరదేశ అక్ర అక్రమిత ఆక్రమిత భూలాభ సిద్ధ్యర్థం రాక్షసజాతి హీనజాతి సంపూర్ణ నివారణార్థం మమ దేశ సంకల్పిత యుద్ధరంగేషు సర్వదేవతా సర్వాధి దిగ్విజయ ప్రాప్త్యర్థం విజయ గణపతి అనుగ్రహ రాజశ్యామల అనుగ్రహ శాంతిదుర్గా శ్రీనాగామృత
అక్రమిత ఆక్రమిత భూలాభ సిద్ధ్యర్థం రాక్షస జాతి హీనజాతి సంపూర్ణ నివారణార్థం మమ దేశ సంకల్పిత యుద్ధరంగేషు సర్వదేవత సర్వాది దిగ్విజయ ప్రాప్త్యర్థం విజయ గణపతి అనుగ్రహ రాజశ్యామల అనుగ్రహ శాంతిదుర్గా శ్రీనాథామృత లింగేశ్వర షణ్ముఖ అనుగ్రహ సాక్షాత్ కలియుగే ప్రత్యక్ష దైవేషు సవితృ
లింగేశ్వర షణ్ముఖ అనుగ్రహ సాక్షాత్ కలియుగే ప్రత్యక్ష దైవేషు సవితృ సూర్యనారాయణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని నీచ రాక్షస జాతి శత్రు వినాశ అంగత్వేన మమ భారతదేశ సకల జన విజయ అనుగ్రహ సిద్ధ్యర్థం విజయ గణపతి అనుగ్రహ సకల వ్యాపార స్థల విజయ సకల అనుగ్రహ సిద్ధ్యర్థే సాక్షాత్ సకల శాస్త్ర రూపాయ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర అభిషేకం అహం కరిష్యే.
నారాయణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ ఇహ జన్మని నీచ రాక్షస జాతి శత్రు వినాశ అంగత్వేన మమ భారతదేశ సకల జన విజయ అనుగ్రహ సిద్ధ్యర్థం విజయ గణపతి అనుగ్రహ సకల వ్యాపార స్థల విజయ సకల అనుగ్రహ సిద్ధ్యర్థే సాక్షాత్ సకల శాస్త్ర రూపాయ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర అభిషేకం అహం కరిష్యే.